అమరావతిలో ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేయాలని 2014లోనే నిర్ణయించుకున్నట్లుగా మంత్రి నారాయణ తెలిపారు. అందుకోసం ఇప్పటికే గుజరాత్లో పర్యటించి పటేల్ విగ్రహాన్ని పరిశీలించినట్లుగా ఆయన చెప్పారు. ఎన్టీఆర్ విగ్రహం డిజైన్ ఎలా ఉండాలనేది సీఎం చంద్రబాబుతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు. అలాగే అమరావతి రెండో దశ ల్యాండ్ పూలింగ్పై ఎవరికీ భయాందోళనలు అవసరం లేదని మంత్రి నారాయణ స్పష్టం చేశారు.
చేసాం యాక్చువల్గా. అయితే ప్రభుత్వం పోయింది కాబట్టి గత ప్రభుత్వం దాన్ని వదిలేసింది. మళ్ళా దాన్ని కూడా డెవలప్ చేయాలనే దాంతో యాక్చువల్గా యూనిటీ ఆఫ్ స్టాట్యూ కూడా పోయి చూసి రావటం జరిగింది. నేను 2014-19లో కూడా పోయి విజిట్ చేసి వచ్చాను. అయితే మళ్ళీ ఇప్పుడు ఎందుకు పోయానంటే ఈ 6 సంవత్సరాల్లో వాళ్ళు అక్కడ డెవలప్మెంట్స్ కొంత చేశారు. చక్కగా టూరిజం సంబంధించి పార్కులు డెవలప్ చేశారు, సఫారీ డెవలప్ చేశారు. ఇవన్నీ చేశారని తెలిసిన తర్వాత అక్కడికి పోయి వచ్చాను. రాజధాని అమరావతి ఏదైతే ఈరోజు వర్క్ చేస్తున్నారో దాని మీద భూముల విలువ పెరిగినాయి. పెరిగిన భూముల విలువ నిలవాలంటే, ఫర్దర్గా పెరగాలంటే ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ జరగాల. అంటే ఇక్కడ ప్రజలు ఉండాలి. ప్రజలు లేకుండా ఉంటే ఆ విలువ పడిపోతుంది. సో ఎకనామిక్ యాక్టివిటీ జరగాలంటే ఖచ్చితంగా స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలి. స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలంటే కొంత ల్యాండ్ కావాలి.